చేపల కూర, చేపల ఫ్రై ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. అయితే చేపల ఫ్రై, చేపల పులుసు అయితే చేస్తున్నాను. ఇవి ఎట్లా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ సాల్ట్ అయితే వేసేసిన. ఇప్పుడు నిమ్మరసం అయితే కొంచెం పిండుకొని క్లీన్ చేసుకుందాము. చేపలు అయితే క్లీన్ చేస్తున్నాను. దీని లోపల నల్లగుండేదంతా క్లీన్ అయితే చేసేయాలి. చేపలు అయితే క్లీన్ చేసేసిన. ఇప్పుడు ఫ్రైకి సపరేటు, పులుసుకి అయితే సపరేట్ తీసుకుందాం. అయితే చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని నిమ్మరసం పిండుకున్న, కారం ఒక స్పూను, పసుపు కొంచెం, ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా హాఫ్ స్పూన్, కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం కలిపి పెట్టుకునేసి కూరకైతే 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. మొత్తం అంటే కలిపేసుకొని 10 నిమిషాలు మూత అయితే పెట్టుకోవాలి. కూరకు కావలసిన వస్తువులు అయితే పులుసుకి ధనియాలు, మెంతులు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగ వేసుకోవాలి. ఇందులో కొన్ని పల్లీలు అయితే వేసుకోవాలి. ఇవైతే ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఫ్రై అయిపోయినాయి. మిక్సీలో అయితే వేసుకొని చల్లార్చుకోవాలి. చల్లారిపోయినాక అల్లము, వెల్లుల్లి, ఉల్లిపాయ ఇవన్నీ అయితే మిక్సీ పట్టుకోవాలి. మసాలా అయితే మిక్సీ పట్టేసిన. ఆవాలు, కరివేపాకు, పోపు దినుసులు అయితే వేసుకోవాలి.
పచ్చిమిర్చి మూడు, కొంచెం టమాటా ఒకటి. ఇవన్నీ బాగా మగ్గినాక అయితే వేసుకోవాలి. పట్టుకున్న మసాలా అయితే వేసుకోవాలి. రుచికి తగినంత చేపలు అయితే వేసుకున్నాం కదా, కొంచెం అయితే వేసుకున్నాం. మసాలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కారం హాఫ్ స్పూన్, ధనియాల పొడి హాఫ్ స్పూన్. ఇది మసాలా అంతా కలుపుకొని చేపలు అయితే వేసుకున్నాం. చేపలు అయితే ఇందులో వేసుకుందాం. ఒక నిమిషం మూత పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు మూత అయితే పెట్టుకుందాం. ఇప్పుడైతే చింతపులుసు అయితే వేసుకుందాం. అది ఫ్రై అయితే అయింది. ఇందులో నీళ్ళు అయితే వేసుకుందాం కొన్ని. మొత్తం కలిపేకొని మూత అయితే పెట్టుకుందాం. అయితే పెట్టుకొని ఉడికించు అయితే వేసుకుందాం లాస్ట్లో. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకునేస్తాం. కూర ఎలా ఉందో టేస్ట్ చేసే చేద్దాం. చేపల కూర, చేపల ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి.